దేవుణ్ణి ఆన్లైన్లో తప్ప ఆఫ్లైన్లో ఆరాధించని అపార భక్తులకి ఈ వీడియో అంకితం. ఎందుకంటే ఈ మధ్యన భక్తుల్ని చూస్తుంటే ఫోటో వీడియోల కోసం ఫోన్లు అట్టుకొని ప్రెస్ మీట్కి వెళ్తున్నట్టు ఉంది, కానీ మనశ్శాంతి కోసం గుడికి వెళ్తున్నట్టు లేదు. అందుకే ఈరోజు టాపిక్ ఏంటంటే స్థిరం తప్పేసిన భక్తులు. ఏం లేదు, మీరు వీడియోలు తీసుకోండి. ఎందుకంటే ఒకరు కాదు ఇద్దరు కాదు, బ్యాచ్లు బ్యాచ్లు అలాగే తగలడ్డాయి. నీ శరీరం దేవాలయం పరిధిలో ఉన్నప్పుడు నీ కళ్ళెదురుగా దేవుడి రూపం, ఆ రూపానికి తగ్గ అలంకరణ కళ్ళ ముందు కనబడుతున్నప్పుడు నీ దివ్య దృష్టి మొత్తం ఆ ఫోటోల మీద వీడియోల మీదే ఉంది. నీ దైవ భక్తిని, ఏకాగ్రతని, మనశ్శాంతిని వదులుకొని మరీ వీడియో ఫోటోలు తీసే అంత పెద్ద కారణం ఏముంది? భక్తి భావన అనేది కళ్ళు మూసుకొని తలుచుకున్న కళ్ళ ముందే మెదలాడేలా ఉండాలి. ఎందుకంటే మన కళ్ళతో చూసినదే మన మెదడులో నాటుకుపోద్ది. భక్తి అనేది ప్రపంచాన్ని మెప్పించేది కాదు, నీకు నువ్వుగా నిన్ను సమర్పించుకునేది.